పడిపోయాను, పగిలిపోయాను, నా బ్రతుకు ఇక అయిపోయింది అనుకుంటున్న సమయాలలో అంట దేవుని కృప మనలను బలపరుస్తుంది, బలపరుస్తుంది. బలపరచడమే కాదు, ధైర్యపరుస్తుంది. అయిపోయింది నా స్థితి, ఇక నేను జారిపోయాను. చేతిలో కుండను పట్టుకున్నామండి. చేతిలో కుండను ఎలా పట్టుకుంటారు? ఎంతో జాగ్రత్తగా పట్టుకుంటారు. ఎందుకని? ఒకవేళ గనక ఆ కుండ జారితే గనక ఏమవుతుంది? జారిన కుండ నేలను తాకగానే మరుక్షణమే ఆ కుండ ముక్కలు ముక్కలుగా పగిలిపోతుంది. దాని రూపాన్ని కోల్పోతుంది, దాని అందాన్ని కోల్పోతుంది, దాని యొక్క స్థితిని కోల్పోతుంది. అది పగిలిపోగానే ఎవరు కూడా దానిని ఉపయోగించుకోవడానికి ఉపయోగకరముగా లేనటువంటి ఆ పాత్రగా ఉండిపోతుంది. ఇక దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడేస్తారు? బయట దూరముగా పడేస్తారు. అదే విధముగా మన జీవితాన్ని కూడా దేవుడంట చాలా జాగ్రత్తగా పట్టుకున్నాడు. మనలను దేవుడు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నాడు, చాలా జాగ్రత్తగా భద్రపరుస్తున్నాడు. ఆయన కృపలో మనలను చాలా జాగ్రత్తగా జాగ్రత్త పరుస్తున్నాడు. గట్టిగా పట్టుకుంటే పగిలిపోతామని, అలాగని లూజుగా పట్టుకుంటే జారిపోయి కింద పడతామని, నేలను తాకగానే పగిలిపోతామని, ఇంకా ఎవరికి ఉపయోగకరముగా లేకుండా ఈ జీవితం వ్యర్థంగా పోతుందేమోనని దేవుడు మన జీవితాలను చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తున్నాడు. అదే మాట ఇక్కడ అంటున్నాడు, జారగానే నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, ఇక వెళ్ళిపోయి ఆ గుంటలో పడిపోతాను అనుకున్నాను అనుకున్నాను కానీ దేవుడు నా కాలు జారనివ్వలేదు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని దాటతాను అని ఎంతమంది అనుకున్నారు అని అంటే కనుక ఒక్కరు కూడా చెయ్యెత్తకపోవచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై దాటడమే గొప్ప సంగతి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని కూడా అసలు చూస్తామని అనుకోలేదు చాలా మంది. కానీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని కూడా దేవుడు దాటింప చేసి రెండు వేల ఇరవై ఆరులోనికి తీసుకొచ్చాడంటే మనము ఊహించనిది, మనము అనుకోనిది, ఇది మనము కోరుకున్నది కాదు, ఇది మనము ఆశించినది కాదు.
ఇరవై ఆరులోకి వెళ్ళాలని, వెళతామని చాలా మందికి నమ్మకాలు లేవు. అసలు ఎవరు నమ్ముతారండి? రేపు లెగిస్తే ఎలా ఉంటుందో తెలియదు, రేపటి దినం ఎలా ఉంటుందో తెలియదు. నా కాలు జారిందని నేను అనుకున్నాను, జారిపోయిందని అనుకున్నాను, కానీ జారనివ్వకుండా నా దేవుడు నన్ను పట్టుకున్నాడు. హల్లెలూయా. నా కాలు జారిపోకుండా ఆయన నన్ను జాగ్రత్త చేశాడు. నా కాలు జారకుండా ఆయన నన్ను భద్రపరిచాడు. నా కాలు జారకుండా ఆయన నన్ను కాపాడాడు. నా కాలు జారకుండా ఆయన నన్ను రక్షించాడు. ఎంత గొప్ప దేవుడు అండి. కాలు జారిందని అనుకున్నాము, కానీ జారనివ్వలేదు, జారనివ్వలేదు. జారితే మరుక్షణమే పగిలిపోవటమే, జారితే మరుక్షణమే ఇక ఆ బ్రతుకు లేదు. అదే మాట దావీదు గారు నూట మూడవ కీర్తనలో అంటున్నాడు కదా. నూట మూడవ కీర్తనలో అంటున్నాడు, అయ్యో అడవిలో ఒక చెట్టుకి పువ్వు పూయడానికి నరుని ఆయువుకి ఏంటి సంబంధం అని చూస్తే వెంటనే కిందే అంటున్నాడు పదహారవ వచనంలో, దాని మీద గాలి వీచగా అది లేకపోవును. అడవిలో అనేకమైన చెట్లున్నాయి. అనేకమైన చెట్లలో ఒక చెట్టుకి పువ్వు పూసిందంట. అడవిలో ఒక చెట్టుకు పువ్వు పూస్తే ఆ చెట్టు మీదకి గాలి వీసిందంట. గాలి వీయగానే ఆ చెట్టుకు ఉన్న పువ్వు అంట ఏమైపోయింది? రాలిపోయింది. అనగా ఆ చెట్టుకి ఉన్న ఆ పువ్వు స్థానములో ఉన్న ఆ పువ్వు తన స్థానములో నుండి విడిచిపెట్టబడ్డది, తన స్థానము నుండి వదిలిపెట్టబడ్డది, తన స్థానము నుంచి జారింది. చెట్టుకి పూసిన పువ్వు గాలికి రా రాలిపోతే, తన స్థానాన్ని వదిలితే ఎక్కడ పడుతుందండి?
నేల మీద.
ఎక్కడ పడుతుంది?
గాలి కొట్టుకుపోతుంది.
అదే మాట అక్కడ చెప్తున్నాడు చూడండి, పదహారవ చరణం. దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దానికి తెలియదు.
దాని స్థానం అది ఎరగదు.
ఆ చెట్టు నుంచి రాలిన పువ్వు గాలి చేత కొట్టబడినప్పుడు దాని స్థానాన్ని కోల్పోగానే అది ఎక్కడ పడుతుందంట? ఆ కిందే పడుతుందని నమ్మకం లేదో. గాలి వలన అది ఏం చేయబడుతుంది? ఎక్కడికి వెళుతుందో, ఎక్కడికి నెట్టబడుతుందో, ఎక్కడికి పోతుందో ఆ మీదట దాని చోటు దానికి తెలియదు. ఎక్కడ రాలిపోతామో తెలియదు, ఎక్కడ కూలిపోతామో తెలియదు, ఎక్కడ పడిపోతామో తెలియదు, ఎక్కడ జారిపోతామో తెలియదు, ఎక్కడ చనిపోతామో తెలియదు. ఏ స్థితిలోనో, ఏ గతిలోనో, ఏ పరిస్థితిలోనో, ఏ స్థలములోనో మనకు తెలియదు.
మన ఆయువు అలా ఉన్నది. ఎలా ఉన్నదంట మన ఆయువు? అడవిలో పూసిన పువ్వు లాంటిది. అది రాలిపోగానే ఎక్కడ పడుతుందో దానికే తెలియదు, ఎక్కడ పడుతుందో తెలియదు. నిజమే, కొంతమంది ఇంట్లో ఉండి చనిపోతారు, కొంతమంది రాత్రి పడుకొని నిద్రలోనే గుండాగిపోయి తెల్లారిపాటికి లేకోకుండా చనిపోతారు. కొంతమంది పనికి వెళ్ళి పని దగ్గర ప్రమాదవశాత్తు పైనుంచి కింద పడి చనిపోతారు. కొంతమంది ప్రయాణం చేస్తుండగా ప్రయాణంలో ప్రమాదం జరిగి చనిపోతారు. కొంతమంది హాస్పిటల్కి వెళ్ళి ఏదో కొంచెం నొప్పిగా ఉంది, ఏదో కొంచెం బాగలేదు చూపించుకుందామని హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ అక్కడే కుప్పకూలిపోయి అక్కడే బీపీ డౌన్ అయిపోయి అక్కడే గుండె ఆడక ఊపిరి ఆడక చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఎవరు ఎక్కడ ఎలాగా చనిపోతారో తెలియదు. నరుని ఆయువు అలాగుంటే అలా ఉంటే నేను జారిపోయాను, నేను రాలిపోయానని ప్రతి క్షణము ప్రతిరోజు కూడా మనం అనుకుంటూనే ఉంటాం. అయిపోయింది నా బ్రతుకు, అయిపోయింది నా స్థితి, ఇక నేను లేనేమో, ఇక నేను కనబడనేమో. ఇక్కడ నొప్పి వస్తుందండి, ఇక్కడ నొప్పి వస్తుంది గుండెల్లో. గుండెల్లో బాగా నొప్పి రాగానే ఈ చెయ్యంతా జాలు పుడుతుంది అనుకో, వెంటనే వచ్చే డౌట్ ఏంటి? ఈ గుండెల్లో నొప్పి రాగానే, ఈ నొప్పి చేతిలోకి రాగానే వెంటనే అనుకునే మాట ఏంటంటే, నాకు హార్ట్ అటాక్ ఏమైనా వస్తుందేమో, హార్ట్ అటాక్ ఏమైనా వచ్చిందేమో, ఊపిరి ఎలా ఉంది, ఊపిరి తీసుకోలేకపోతున్నాను, బలంగా తీసుకోవాల్సి వస్తుంది, ఒంటి నిండా చెమటలు పడుతున్నాయా, చెమటలు పడుతున్నాయి, కూర్చోలేకపోతున్నావా, కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నావా, నుంచోలేకపోతున్నాను, నాకేదో అయిపోతున్నట్టుగా ఉంది, నాకేదో అయిపోతున్నట్టుగా ఉంది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి, త్వరగా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేస్తాం. అంబులెన్స్ వచ్చే వరకు కూడా వాళ్ళు అక్కడ ఉండలేరు, కూర్చోలేరు, నుంచోలేరు, కింద పడి పాకుతూ ఉంటారు. పడుకోమంటే పడుకోలేరు, అటు పక్క తిరగలేరు, ఇటు పక్క తిరగలేరు. ఆ నొప్పి నుంచోనివ్వదు. ఆ నొప్పి చాలా బాధగా ఉండగానే వెంటనే అనుకుంటాం, నేను హాస్పిటల్ వరకు వెళతానా, నన్ను హాస్పిటల్ వరకు తీసుకెళ్ళగలుగుతారా, నా నన్ను అంబులెన్స్ లోకైనా తీసుకెళ్ళగలుగుతారా, కనీసం అంబులెన్స్ గబగబ వచ్చేసింది, అంబులెన్స్ వచ్చినాకైనా సరే అంబులెన్స్ ఎక్కగానే ఆ ఆ ముక్కుకి మూతికి ఆక్సిజన్ పెడతారు. ఆక్సిజన్ పెట్టినా కూడా సరిగా ఊపిరి ఆడకపోతే అప్పుడు అనుకుంటారు, నేను హాస్పిటల్ వరకు వెళ్ళగలుగుతానా. హాస్పిటల్కి చేరిపోయాం, హాస్పిటల్ చేరినా కూడా బెడ్ మీద పడుకోబెట్టినా కూడా అనుకుంటారు, ఆ నేను ఈ రోజు బ్రతుకుతానా? ఈ రోజు రాత్రి గడిచింది, తెల్లారిపాటికి డాక్టర్ గారు వచ్చారు. మళ్ళీ అనుకుంటాము, డాక్టర్ గారండి నేను బ్రతికినట్టేనా, నా గుండె బాగున్నట్టేనా, నాకు తగ్గుతుందంటావా, నేను బ్రతుకుతానంటావా, ఇంకొన్ని రోజులు నేను భూమి మీద ఉంటానంటావా, నాకు ఆయుష్ పెరుగుతుందంటావా అని డాక్టర్ గారు అడుగుతుంది. డాక్టర్ గారు చెప్తారు, అమ్మా ఏమీ చెప్పలేమో, ఇరవై నాలుగు గంటలు గడవాలి, ఇంకో రోజు గడవాలా అంటే మీరు కూడా చెప్పలేరా? లేదమ్మా చెప్పలేనంటే అప్పుడు కూడా అనుకుంటాం, ఇక అయిపోతుంది, ఇక అయిపోతుంది. అయ్యా కొడుకుని పిలువు, అయ్యా కూతుర్ని పిలువు, మనవని పిలువు, మనవరాన్ని పిలువు, నా తమ్ముని పిలువు, మా చెల్లిని పిలువు, మా అమ్మని పిలువు, మా నాన్న పిలువు, వాళ్ళతో నేను మాట్లాడతాను, వాళ్ళని నేను చూస్తాను అనని చివరి కోరికలుగా చెప్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళని వీళ్ళని పిలుస్తూ ఉంటే వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుతూ కన్నీరు పెట్టుకుని ఉంటే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఏం కాదులేమ్మా, ఏం కాదులే అమ్మమ్మ, నాయనమ్మ ఏం కాదులే, ఎందుకు దిగులు పడతామని చెబుతుంటే, లేదయ్యా నా మరణం నాకు తెలుస్తుంది, నేను చనిపోబోతున్నాను, నేను చనిపోతాను, నేను ఇక బ్రతికేటట్టుగా లేను, ఈ నొప్పి నాకు తగ్గటం లేదు, ఈ నొప్పి నాకు కొంచెం కొంచెంగా పెరుగుతుంది, నాకు అర్థమవుతుంది, నా మరణం నా దగ్గరికి వచ్చేసింది అని దిగులు పడి వేదన పడి ఏడుస్తున్నప్పుడు ఏమండి ఎంత బాధగా ఉంటుంది కదా. ఇక నా స్థితి అయిపోయింది, ఇక నా పరిస్థితి అయిపోయింది, ఇక నా నా కుండ జారిపోయింది, నా నా ఆరిపోయింది. వస్తూనే ఉంది రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి, ప్రతి దినము కూడా, ప్రతి గంట కూడా, ప్రతి గడియ కూడా, ప్రతి క్షణము కూడా, పూట పూటకి పూట పూటకి దేవుని కృప మనల్ని బలపరుస్తూనే ఉంది. చాలా మంది చీకటి పడంగానే రాత్రి ఎట్టగైనా చచ్చిపోవాలి, వద్దు, చచ్చిపోవడానికి ఎంచుకునే సమయం రాత్రి, లేదా చీకటి, లేకపోతే ఎవరు లేని ఒంటరి సమయం, లేదా ఎవరు లేని మధ్యాహ్న సమయం, లేదా ఎవరు లేకుండా చూసి దూరంగా వెళ్ళడం. తట్టుకోలేని పరిస్థితులు ఎదురైనప్పుడు చచ్చిపోవాలనుకుంటాం. కానీ దేవుడు అనుకుంటున్నాడు, దేవుడు అంటున్నాడు, నిన్ను నేను చావనివ్వడం లేదా, నిన్ను నేను బలపరిచి ప్రతి సమస్యల గుండా నిన్ను నేను బయటకు తీసుకువస్తాను అని చెప్పి ఆయన కృప మనల్ని బలపరుస్తుంది. బలపరిచి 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 ఈ సంవత్సరంలోని కూడా దేవుడు మనల్ని తీసుకుని వచ్చి ఆయన కృపలో జాగ్రత్తపరిచి ఇంతవరకును ఆయన సన్నిధిలో కూర్చోవడానికి, ఆయన సన్నిధిలో పాడడానికి, ఆయన స్తుతించడానికి ఇంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములో కలుగును గాక. ఆమేన్.